హలో అండి, అందరికీ నమస్కారం. నాతో పాటు ఎగురుకుంటూ వచ్చేస్తారా? మీకు చాలా విషయాలు చెప్తాను.
వద్దులే బుజ్జికన్నా, వాళ్ళు నాతో పాటు నడుస్తూ తెలుసుకుంటారు, నువ్వు వెళ్ళిపో.
సరే అయితే నేను వెళ్ళిపోతున్నాను. నా కోసం లైక్ కొట్టడం మర్చిపోకండి.
గొంతు చించుకొని అరిచే నాకే కొట్టరు కానీ ఇక నీకు కొట్టేస్తారు మరి. సరే, ముందైతే విషయం చెప్పేద్దాం, తర్వాత వాళ్ళ ఇష్టం. ఇప్పుడైతే మనం మా ఊరికి చాలా దగ్గరగా ఉన్న నేలపట్టుకొచ్చాం. చిన్నప్పుడు ఎప్పుడో వినడం, ఒకసారి వెళ్ళడమే తప్ప దాని గురించి పెద్దగా తెలుసుకున్నది ఏదీ లేదు. అలా దారిలో వెళుతూ ఉంటే ఒక చిన్న వినాయకుడి గుడి చాలా మంచిగా అనిపించింది. ఒకసారి అక్కడ దిగి చూసుకొని నేలపట్టుకైతే వచ్చేసాం. మేము తొమ్మిది గంటలకు వచ్చాం. ఇక్కడ ఎనిమిదికే ఓపెన్ చేస్తారు అన్నారు. మేమే ఫస్ట్ వచ్చాం. అప్పటికి పది గంటలు పదకొండు అయ్యేసరికి ఇంకా చాలా మంది వస్తూ ఉన్నారు. అలానే ప్రెసెంట్ మేము డిసెంబర్లో కదా, అక్టోబర్లోనే ఓపెన్ అవుతుందంట. లాస్ట్ టైం మేము మార్చ్ ఎండింగ్ అలా వెళ్ళాము. మేము వెళ్ళే ముందు రోజే క్లోజ్ చేశారు అన్నారు. అప్పుడు నేను చాలా బాధపడ్డా, అబ్బా ఇంకా సిక్స్ మంత్స్ వెయిట్ చేయాలా అనుకున్నా. కానీ అప్పుడే సిక్స్ మంత్స్ అయిపోయినాయి, నేలపట్టుకి వచ్చేసాం. ఇక టికెట్స్ చూసారు కదా, పెద్దవాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్, చిన్నపిల్లలకైతే ముప్పై రూపాయలు. బయట పార్కింగ్ ఉంటుంది, లోపల పార్కింగ్ ఉంటుంది. లోపల వరకు వెళ్ళి పార్కింగ్ చేసుకోవాలంటే దానికి ఎక్స్ట్రాగా డబ్బులు కట్టాలి. మాది టూ వీలర్ కదా, ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పే చేసాం. అలా టికెట్ తీసుకొని లోపలికి రాగానే ఈ పక్కన చిన్న చిన్నగా ఇలా గడ్డి మేస్తున్న జింకలు కనిపించాయి. చాలా ముద్దుగా అనిపించాయి కదా, ఎంత బాగా తింటున్నాయో అనుకుంటూ కాసేపు అక్కడే ఉండి చూసిన తర్వాత, అయినా మనం చూడడానికి వచ్చింది పిట్టల్ని కదా, ముందు వాటిని చూడాలి అనేసి అక్కడి నుంచి కదిలాం. అలా కొంచెం ముందుకు రాగానే బర్డ్ ఎన్క్లోజర్ అని కనిపించింది. లోపల ఏమేమి ఉంటాయో అని ఆశపడి దగ్గరికి వెళితే అక్కడ ఏవీ లేవు. ఏమీ లేవు అంటే అస్సలు ఏమీ లేవని కాదు, మనం ఊహించినట్టుగా ఏమీ లేవు అని. చూసారా మీరే ఎన్నున్నాయో, రెండున్నాయి, ఇక్కడొకటి అక్కడొకటి. పోనీ ఆ పక్కనైనా ఇంకేమైనా ఉంటాయంటే అస్సలు అక్కడైతే ఏమీ కనిపించలేదు. ఇంకా తలెత్తి చూస్తే అక్కడెక్కడో ఒక మూలగా ఒక నాలుగు పిట్టలు కనిపించాయి. సరే ఇదంతా అయ్యే పని కాదులే, ముందు పెద్ద పిట్టల దగ్గరికి వెళ్ళిపోదామని ఇక అక్కడి నుంచి బయలుదేరి వచ్చేసాం. ఇది సెకండ్ పార్కింగ్. ఈ లోపలంతా పిల్లలకి ఆడుకోవడానికి, కూర్చోడానికి, సరదాగా ఉండడానికి ఒక ప్లే ఏరియా అయితే కనిపించింది. అయితే ఈ పక్కనే ప్రకృతి నిలయం అని ఒకటి కనిపించింది కదా, అక్కడ మనకి ఏదైనా ఫుడ్ కావాలి అని చెప్తే అంటే డబ్బులకే వాళ్ళు ప్రిపేర్ చేసి పెడతారంట. మనం వెళ్ళొచ్చేసరికి. అది నాకైతే తెలీదు, వేరే వీడియోలో విన్నాను. అలానే బైనాక్యులర్స్ తప్పకుండా తెచ్చుకోండి, లేదంటే పిట్టలు చెట్టు మీద రెట్టలా కనిపిస్తాయి, ముఖ్యంగా నాలాంటి గుడ్డి కళ్ళ వాళ్ళకి.
పక్షుల్ని చూడ్డానికంట ఇలా వెళ్ళాలి, వెళ్ళిపోదాం రండి.
అంటే ఎప్పుడూ రొటీన్గా ఫేస్ కనపడకుండా మనిషి కనపడకుండా వీడియోలేనా, ఇలా కూడా ట్రై చేద్దామని చేశాను. అమ్మో ఎంత లావుగా ఉన్నానో. సరే లావు సంగతి పక్కన పెట్టేస్తే నేను Nelapattu బర్డ్ శాంక్చురీ గురించి ఏం తెలుసుకున్నానో చెప్తాను. మామూలుగా మన లాంటి వాళ్ళందరం ఏమనుకుంటాం, అక్కడికి ఎక్కడి నుంచో ఫ్లెమింగోలు, పెలికాన్లు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. సో ఆ పిట్టల్ని చూడడానికి మనం అంత దూరం వెళుతూ ఉంటాం. అయితే నేనేంటంటే అసలు ఆ పిట్టలు అక్కడికి ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఇవి కొంచెం తెలుసుకోవాలనుకున్నా. అవంతా కూడా ఇప్పుడు మీకు చెప్పేస్తాను. ఈ వీడియో చూసిగానే అక్కడికి వెళ్ళారంటే ఈ మొత్తం గురించి మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. అంతకంటే ముందు మరొక రెండు విషయాలు చెప్పాలి. ఇక్కడ చిన్న పిల్లలకి చాలా బాగుంటుంది, అంటే స్కూల్ పిల్లల్ని ట్రిప్ తీసుకురావడానికి. రెండోది ఆంధ్ర నుంచి కంటే కూడా తమిళనాడు నుంచి జనాలు చాలా మంది రావడం నేను గమనించాను. ఒకవేళ ఎవరైనా రావాలి అనుకుంటే వానలు ఎలా ఉన్నాయో చూసుకొని రండి. ఇప్పుడు నీళ్లు పారుతున్నాయి కదా, ఇవి నాలుగు రోజుల ముందు నుంచి ఓవర్గా పారడం వల్ల క్లోజ్ చేసి పెట్టారంట. ఈ రోజే ఓపెన్ చేశారు. సో వానలు ఎక్కువ ఉన్నప్పుడు క్లోజ్ చేసే అవకాశం ఉంటుంది.
ఇక అలా మనం పిట్టల్ని చూడ్డానికి వచ్చేసాం. చెప్పానా దూరంగా ఏదో చెట్టు మీద మంచులాగా చెట్టు మీద రెట్టలాగా అలా కనిపిస్తూ ఉన్నాయి కొన్ని కొన్ని ఎగురుతలా. మనం మొబైల్తో క్యాప్చర్ చేసాం కాబట్టి అంత క్లారిటీ రాలేదు. సో మీకోసం గూగుల్ చేసిన ఇమేజెస్ అయితే ఇక్కడ పెడతాను. ఇలా కొన్ని టవర్స్ ఉంటాయి, వీటి మీద ఎక్కి మనం చూడొచ్చు. బైనాక్యులర్స్ ఉంటే ఇంకా చాలా బాగా కనిపిస్తాయి. సరే, ఒక ఇమేజ్ని అయితే చూద్దాం. ఇలా ఉంటుంది స్పాట్ బిల్లుడ్ పెలికాన్ అని. పదిహేను వందల వరకు ఇవి ఎగురుకుంటే ఇక్కడికి వస్తాయంట. ఇక్కడే గుడ్లు పెట్టి తినేసి ఏప్రిల్లో తిరిగి వెళ్తాయంట. అయితే వీటికి అసలు ఎందుకు ఇక్కడికి వస్తాయి, ఇక్కడికే ఎందుకు వస్తాయి, మా నేల పట్టుకే ఎందుకు వస్తాయి అని నాకు డౌట్ వచ్చింది. మీకు కూడా అలాంటి డౌట్ వచ్చిందా? తెలివైన వాళ్ళు తప్పకుండా వస్తుందండి. అయితే ఇక్కడ నీళ్లలో ఉన్న చెట్లని గమనించండి, ఎంత పచ్చగా ఉన్నాయో. ఆ చెట్ల మీద పిట్టలున్నాయి. ఈ చెట్లనే కడప చెట్టు అంటారు. సో ఇవేంటంటే నీళ్లలో కూడా పచ్చగా బ్రతుకుతాయి. దానివల్ల పిట్టలకి ఏంటి లాభం ఒకసారి ఆలోచించండి. దానికంటే ముందు రెండో రీజన్ కూడా చెప్తాను. ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఆ లొకేషన్కి పులికాట్ లేక్ చాలా దగ్గరగా ఉంది. భారతదేశంలో ఉన్న రెండవ మంచినీటి సరస్సు. ఇక్కడ నుంచి ఇవి తిండి తెచ్చేసుకుంటాయి అన్నమాట. అలానే నీళ్లలో పచ్చగా కనిపిస్తున్న ఈ చెట్లని చూసారా? మామూలుగా మనం హైదరాబాద్ ఆ చుట్టుపక్కల కూడా చూస్తూ ఉంటాం. నీళ్ళొచ్చి బాగా నిండిపోయినప్పుడు అక్కడ ఉండే చెట్లన్నీ ఎండిపోయి కొమ్మలు కొమ్మలుగా కనిపిస్తాయి. మళ్ళా నీళ్లు ఆవిరైపోయిన తర్వాత అవి పచ్చగా వస్తాయి. కానీ ఇక్కడ మాత్రం నీళ్లలో ఉండగానే పచ్చగా ఉంటున్నాయి. ఇలా నీళ్లలో కూడా బ్రతికి బట్టగట్టే చెట్లని మ్యాంగ్రూవ్ చెట్లు అని అంటూ ఉంటారు. సరే, అది పక్కన పెట్టేస్తే ఇక్కడ పచ్చగా పచ్చగా అని పదిసార్లు చెప్పడానికి గల కారణం ఏంటంటే అవి గూళ్ళు కట్టుకోవడానికి బాగున్నాయని. అయితే ఇక్కడ ఇంకొక డౌట్ కూడా రావాలి, బయట పచ్చగా ఉన్న వాటి మీద కట్టుకోవచ్చుగా, ఇలా నీళ్లలో ఉన్న దాని మీదనే ఎందుకు అంటే సేఫ్టీ కోసం. బయట ఉన్న దానికంటే నీళ్లలో ఉన్న చెట్ల మీద ఎక్కువ సేఫ్టీ కదా. రెండోది ఏంటంటేనంట, ఈ కడప చెట్టు పూత కాయలు నీళ్లలో పడ్డాయనుకోండి, అవి చేపలు తిన్నాయనుకోండి మత్తుగా అవుతాయంట కొంచెం. సో దానివల్ల కూడా వీటి వేట ఈజీ అవుతుందని ఒక రీజన్ కూడా ఉండొచ్చేమో. నీటికాకి చూడండి ఎలా ఎగురుకుంటా వెళ్ళిపోతా ఉందో. అయితే బేసిక్గా ఈ పక్షులన్నీ ఇక్కడికి ఎప్పుడు వస్తాయంటే నైరుతి ఋతుపవనాలు వచ్చేటప్పుడు. దానివల్ల ఏంటి, ఇక్కడ నీళ్లు తక్కువగా ఉన్నా నీళ్లు బాగా ఫిల్ అవుతాయి, చెట్లు పచ్చగా ఉంటాయి, ఆహారం పుష్కలంగా దొరుకుతుంది, వాటికి గుడ్లు పెట్టుకోవడానికి గూళ్ళు కట్టుకోవడానికి మంచి ఎన్విరాన్మెంట్. సో అవి రెగ్యులర్గా ఉండే ప్లేసెస్లో చలి ఎక్కువైపోవడం వల్ల ఇక్కడ కండిషన్ బాగుండడం వల్ల ఇక్కడికి వచ్చేస్తాయి, తెలిసిందే కదా. అయితే తెలియంది ఏంటంటే అసలు ఈ Nelapattu బర్డ్ శాంక్చురీ అన్నది ఎప్పుడు స్టార్ట్ చేశారు, అది స్టార్ట్ చేయక ముందు ఈ పిట్టల పరిస్థితి ఏంటి, అంతే కదా. కానీ నాకెందుకో మనుషులు అంత దూరం ఆలోచించరేమో అనిపిస్తుంది. వెళ్ళామా, చూసామా, పిట్టలు క్లియర్గా కనిపిస్తే సంతోషపడ్డామా, కనపడకపోతే బాధపడ్డామా, తీసుకెళ్ళిన పులిహోర తినేసామా, తిరిగి వచ్చేసామా, ఇంతేగాని అసలు అది ఎలా స్టార్ట్ అయింది ఏంటి అని ఆలోచించాం కదా. అయితే ఈ పిట్టలు ఎప్పటి నుంచో వస్తున్నాయి. అలా వచ్చేటప్పుడు ఈ గ్రామ ప్రజలు ఉంటారే, వీళ్ళందరూ చాలా సంతోషపడేవాళ్ళు, వాటిని గొప్పగా అనుకునేవాళ్ళు, అంటే దేవుడికి సంబంధించి అలాగా. ఎందుకంటే ఇవి వస్తూ వస్తూ వానలు తీసుకొస్తాయి, పంటలు బాగా పండిస్తాయి అని నమ్మకం. ఆ తర్వాత వీటి వేస్టేజ్ ఏదైతే ఉంటుందో అవంతా ఈ నీళ్లలో కలుస్తాయి కదా, అదేనండి పిట్టల రెట్టలు. ఆ రెట్టలు కలిసిన నీళ్ళని ఆ పక్కనే ఉన్న పొలాలకి పెట్టినప్పుడు అవి చాలా బాగా పంటలు పండితే దానికి కారణం ఇవేనని, ఇవి రావడం వల్లనేనని జనాలు నమ్మి వాటిని బాగా చూసుకునేవాళ్ళు. అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు ఈ పిట్టలు భయం లేకుండా ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఉండిపోవడానికి. లేదా జనాలు ఎక్కువగా వీటిని తినేస్తూ ఉన్నా, వేటాడుతూ ఉన్నా ఇవి మళ్ళీ మళ్ళీ రావు కదా. అలానే తెలిసిన ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ ఆ చిన్న పిల్లలు నీళ్లలో పడిపోయినా, వాటికి ఆహారం లేకపోయినా ఈ గ్రామస్తులు వాటికి ఆహారం పెట్టేవాళ్ళంట అప్పట్లో. అయితే ఇలా జరుగుతూ ఉందా, పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బై ఈ సంవత్సరాల్లోకి వచ్చేసరికి పక్షుల మీద అధ్యయనం చేయడాలు, దాని గురించి సపరేట్గా చదవడాలు, అందులోనూ ముఖ్యంగా పక్షుల గురించి చదివే వాళ్ళని ఆర్నిథాలజిస్ట్ అంటారు. సో అలాంటి ఒక ఇద్దరున్నారు. వాళ్ళు ఈపీ గి అని పంతొమ్మిది వందల అరవై సంవత్సరాలలో, కేకే నీలకంఠన్ అని పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరాలలో పక్షులు ప్రకృతి గురించి వీళ్ళు చాలా అంటే చాలా అధ్యయనం చేశారు. అందులో ఒకటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న Nelapattu ప్రాంతంలో వచ్చే ఈ గూడబాతులు అన్నవి ఎండేంజర్డ్ స్పీషీస్. అంటే వాటిని మనం రక్షించలేకపోతే వాటి సంఖ్య చాలా తక్కువగా ఉన్నందువల్ల ఏదైనా పర్యావరణమైనా పొల్యూషన్ అయినా మనమైనా చేసే దాడి వలన అవి చచ్చిపోతే మళ్ళీ అలాంటి జాతిని పుట్టించడం చాలా కష్టం. సో అలాంటి స్టేజ్లో అంత డేంజర్ కండిషన్లో ఉన్నాయి కాబట్టి ఇలాంటి వాటిని మనం రక్షించాలి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. ఇక వీళ్ళు చెప్పింది నిజమేనని మనం కూడా రక్షించాలని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పూనుకొని ఏం చేశారు అని అంటే నాలుగు వందల యాభై ఎనిమిది హెక్టార్ల భూమిని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇలా Nelapattu బర్డ్ శాంక్చురీగా మార్చేసి మెయింటైన్ చేస్తున్నారు. అలా గ్రామస్తుల చేత కాపాడబడిన పిట్టలు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు తర్వాత నుంచి పులికాట్ వైల్డ్ లైఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేత మెయింటైన్ చేయబడుతున్నాయి. నాలాగే ఇది విన్న వాళ్ళకి అమ్మయ్య ఇక బర్డ్స్ సేఫ్ అని అనిపిస్తుంది కదా, కానీ కాదు. ఇదే మనం ఆలోచించాలి. మనం స్టార్టింగ్ లోనే చెప్పుకున్నాం ఇవి ఆహారం కోసం పులికాట్ లేక్ వరకు వెళతాయి, అది ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది అని. కానీ ఆ పులికాట్ లేక్ కూడా పొల్యూషన్తో ఇదైపోవడం వల్ల వీటి ఆహారంలో కొంచెం మార్పులు అయితే వస్తున్నాయంట. అలానే ఇంకా మనం వీటి నీటి గురించి మాట్లాడుకుంటే పక్కన పొలాలు వేసుకోవడం, దానికి మోటార్లు వేయడం, నీళ్ళు ఇక్కడి నుంచి లాగేయడం ఇలాంటివి చేయడం వల్ల ఇప్పుడు మనం ఏదైతే నీళ్లు చూస్తున్నామో ఆ నీటి మట్టం తగ్గిపోవడంతో ఇక్కడ పుట్టే పిల్లలకి ఆహారం దొరక్క, సరైన వాతావరణం లేక అవి చచ్చిపోతున్నాయంట చిన్న పిల్లలు అప్పుడే. అది కూడా డేంజరే కదా. ఇక వీటన్నిటితో పాటు మనకు తెలిసిందే గ్లోబల్ వార్మింగ్ అని చెప్పేసి భూ ఉపరితలం అంతా వేడెక్కిపోవడం, రాకూడని టైంలో వానలు రావడం, రావాల్సినప్పుడు రాకపోవడం, నీళ్లు ఫిల్ అవ్వకపోవడం లేదా ఓవర్గా ఫ్లో అయిపోవడం, ఇవన్నీ కూడా వీటికి కష్టమే. కాబట్టి జస్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్లే కాకుండా మనం కూడా మనం చేయాల్సింది చేయాలి. లేదంటే ఇలా ముఖ్యంగా ఎక్కడైతే చచ్చిపోయే స్పీషెస్ ఉంటాయో, అంటే అంతరించిపోయేవి, కనుమరుగైపోయేవి, ఇక మళ్ళీ పుట్టవు అన్నవి అన్న జంతువులు పక్షులు ఉంటాయో వాటిని రక్షించుకోవాల్సి వచ్చినప్పుడు మనం ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి అనే విషయాలన్నీ మన పిల్లలకి చెబుతూ ఉన్నాం అనుకోండి, తప్పకుండా కొంచెం కాకపోయినా కొంచెమైనా అర్థమవుతుంది. దానివల్ల మనం కాస్త పొల్యూషన్ తగ్గించుకుంటే మనతో ఉన్న ఇంకా మిగిలిన జంతువులు పక్షులు అన్నవి సంతోషంగా బ్రతుకుతూ ఉంటాయి. అయితే ఇప్పటిదాకా మనం గూడబాతుని నీటి కాకినే చూసాం కదా, కానీ ఇక్కడ నూట యాభై ఎనిమిది జాతుల పక్షులు వస్తాయంట. అందులో యాభై జాతులు విదేశాల నుంచి వలస వస్తాయంట. ఇక అలా మనం లోపలికి వెళ్ళి బర్డ్స్ చూసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ విజ్ఞాన కేంద్రం అని ఒకటి కనిపించింది. దాని లోపలికి వస్తే ఏంటంటే రకరకాల పక్షులన్నీ కూడా మనకి ఇలాగా వాటి పేర్లతో సహా రాసి పెట్టారు. దూరంగా మనం ఎలాగో క్లియర్గా చూడలేం కాబట్టి ఇక్కడ కాసేపు ఆగి అదేంటి, దాని పేరేంటి, ఎలా ఉంది అన్నది ఇక్కడ చూడొచ్చు. అయితే ఇక్కడున్న పక్షులన్నీ కొంచెం చూడ్డానికి ఒకేలాగా షేప్ అనిపించిన కలరు, వాటి ముక్కు, కాళ్ళు అన్నవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా వాటి మెడ కూడా చాలా పొడవుగా ఉన్నవి కొన్ని ఉన్నాయి, పొట్టిగా ఉన్నవి కొన్ని ఉన్నాయి, స్పూన్ లాగున్న ముక్కు ఉన్నాయి, వంగిపోయిన ముక్కు ఉన్నాయి, ఫ్లాట్గా ఉన్న ముక్కు ఉన్నాయి. సో రకరకాల ముక్కులు, రకరకాల కలర్, ఇలాగా మనం దేనికి అదే గుర్తుపెట్టుకోవచ్చు. చాలా పొడవైన కాళ్లతో ఉన్నదానికి నారాయణ పక్షి అన్నారు. ఆ పక్కన గూడబాతు అంటే, తర్వాత చెక్క కోడి, ఆ తర్వాత ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. గుడ్డి కొంగ అని కూడా ఒకటి ఉంది. అయితే ఇంకొక మాట గుర్తొచ్చింది, సముద్రపు రామచిలుకలు అని. అంటే గ్రామస్తులందరూ వీటిని చూసి సముద్రం మీద నుంచి వస్తాయి కాబట్టి సముద్రపు రామచిలుకలు అనుకుంటూ ఉండేవాళ్ళంట, అంటే ఫ్లెమింగోని. ఇది చూడగానే ఇంకోటి కూడా గుర్తొచ్చింది, మనుషులు చేసే డిస్టర్బెన్స్ వల్ల కూడా వాటికి కొంచెం స్ట్రెస్ ఉండొచ్చు అని. అంటే ఫ్లెమింగో ఫెస్టివల్ అని అదని ఇదని మనుషులు ఎక్కువగా వాటిని చూడడానికి వెళ్ళడం, అక్కడ ఎక్కువ డిస్టర్బెన్స్ చేయడం, దానివల్ల అవి అంటే ఇది మనకు సేఫ్ ప్లేసో కాదో అని ఒక డౌట్లో కూడా పడొచ్చు కదా. ఒకప్పుడు అనుకోండి చాలా తక్కువ మంది గ్రామస్తులు ఉండేవాళ్ళు, అందులోకి వాళ్ళు కూడా ఎప్పుడో ఏటో వీటిని పట్టించుకున్నా ఎప్పుడు వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉండేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో ఎక్కడెక్కడి నుంచో జనం వీటిని చూడడానికే వస్తూ ఉంటారు, దానివల్ల వాటికి ఇబ్బంది కలగొచ్చేమో అన్నది ఇంకొక అభిప్రాయం. సో అది దృష్టిలో పెట్టుకొని మనం కూడా సైలెంట్ వెళ్ళామా, హాయిగా చూసామా, తిరిగి వచ్చేసామా. ఇక నెక్స్ట్ ఆ పక్కనే ఉన్న రూమ్కి వెళ్ళాం. ఇక్కడ ఏంటంటే ఆ పక్షులు వాటి కింద బటన్ లాగా ఉంది, వాటిని నొక్కితే వాటి సౌండ్ వినిపిస్తుందంట. బట్ మాకైతే ఇక్కడ వినిపించలేదు. సో అలా చూడాల్సినవన్నీ చూసేసి నొక్కాల్సినవన్నీ నొక్కేసి తిరిగి వచ్చేసాం. దారిలో ఇలాగా కాటేజెస్, గెస్ట్ హౌస్ కనిపించాయి. ఏంటి అని అడిగితే ఎవరైనా వీఐపీస్ వస్తే ఇవ్వడానికని ఇంతకుముందు ఒకసారి చెప్పారు. దీని గురించి మీకు ఏదైనా డీటెయిల్గా తెలిస్తే కామెంట్ చేయండి, దానివల్ల ఇక్కడికి వచ్చే వాళ్ళకి ఏదైనా కొంచెం యూజ్ అవ్వచ్చు. ఇంతేనండి వీడియో. ఎలా అనిపించింది? టూ ఎక్స్లో పెట్టి విన్నట్టుంది అని మాత్రం అనకండి, మీకోసమే తొందర తొందరగా మాట్లాడాను. ఇక విషయం వచ్చేసి మనం కూడా ప్రకృతిని ఆరాధిస్తే ఎలా ఉంటుందంటారు?